ప్రజారోగ్యం విషయంలో వైద్యాధికారులు అప్రమత్తంగా ఉండాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి సీజనల్ వ్యాధులపై సిబ్బంది తీరును పరిశీలించారు. జ్వరంతో బాధపడుతున్న ఆసుపత్రిలో చేరిన వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. పరీక్షల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్డీఓ, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు వైరల్ ఫీవర్ అని గాలి వల్ల వస్తుంది అనమాట. మలేరియా, డెంగ్యూ ఏం లేవు అమ్మా, అన్ని వైరల్ ఫీవర్స్ ఆల్మోస్ట్. ఇవాళ నర్సాపేట 100 పడకల హాస్పిటల్లో, డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మేమందరం రావడం జరిగింది. మరి వాళ్ళు చూస్తే వైరల్ ఫీవర్స్, సీజనల్ వ్యాధులన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ దాదాపు 12 కేసులు ఫీవర్తో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్. అదేవిధంగా రక్త పరీక్ష చేసిన తర్వాత నమూనాల్లో మరి మలేరియా కానీ డెంగ్యూ కానీ లక్షణాలు ఏం కనపడలేదు కాబట్టి వీరందరూ కూడా పేషెంట్లు బాగానే ఉన్నారు. మరి డాక్టర్లు, సూపరింటెండెంట్ గారు, ఆర్డీఓ, ఆర్ఎం గారు, అదేవిధంగా ఇప్పుడు మనతో పాటు ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. మరి పేద ప్రజలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బతికేవాళ్ళు కాబట్టి గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ వాతావరణం మారినప్పుడు వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు గమనించారు, 2 నెలల క్రితం కూడా డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. స్టాప్ డయేరియా అనే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. స్టాప్ మలేరియా చేసాము, స్టాప్ డెంగ్యూ చేయడం జరిగింది. 3 నెలలు ఇవన్నీ చేయడం జరిగింది. మరి వాళ్ళు అనుకోని రీతిలో మరి సీజనల్ వ్యాధులు, వైరల్ ఫీవర్స్ రావడం జరిగింది. మరి డాక్టర్లందరూ కూడా శ్రద్ధ వహించి వాళ్ళకి అండగా ఉన్నారు. అదేవిధంగా ఈ హాస్పిటల్లోనే లభ్యమవుతాయి కాబట్టి మందులు కూడా జాగ్రత్త చేయమని చెప్పాము. ఎవరైతే ఫీవర్ ఎక్కువ ఉంటే వాళ్ళు అడ్మిట్ చేసుకొని సెలైన్ అనేది పెట్టమని చెప్పడం జరిగింది. సీజన్ వ్యాధులు ఎక్కువ కాకుండా జాగ్రత్త వహించమని మరి హాస్పిటల్లో కూడా ఫాగింగ్, అదేవిధంగా ఫెనాయిల్ చల్లటం, బ్లీచింగ్ పౌడర్ వేయటం, మరి చర్యలు కూడా తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా దగ్గరుండి మన సూపరింటెండెంట్ గారు కానీ ఆర్డీఓ గారి దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వస్తాము, పేద వైద్యులు, పేద రోగులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మాటగా మరి పేద ప్రజలకి వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. మన 100 పడకల హాస్పిటల్ ఇప్పుడు 200 పడకల హాస్పిటల్ అయింది. వారందరూ కూడా వైద్యులు దగ్గరుండి చక్కగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ సదరం సర్టిఫికేట్ల విషయంలో కూడా కొంత సరైన జాగ్రత్తలు తీసుకోమని మన సూపరింటెండెంట్ గారికి ఎక్కడ తీసుకోవడానికి వీల్లేదు. అందరూ కూడా ఖచ్చితంగా మనం చేయాలి. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు.